ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
Polavaram నిధుల విడుదలకు కేంద్ర కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. Polavaram తొలి దశ నిర్మాణానికి అవసరమైన 12,500 కోట్ల ప్రతిపాదనకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణంతో పాటు ప్రాజెక్టు పనుల్లో వేగం పెంచేందుకు నిధులు మంజూరు చేస్తోంది. నవంబర్లో Polavaram పనుల్లో ప్రారంభించేలోగా ఈ నిధులు విడుదలవుతాయని చెప్పారు కేంద్ర మంత్రి Rammohan Naidu.
Polavaram ప్రాజెక్టుకి సంబంధించినటువంటి 12,000 కోట్ల రూపాయలు కూడా ఈరోజు అప్రూవల్ చేసుకొని అది కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. సో ఈ రెండు కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చాలా ముఖ్యమైనటువంటివి. నవంబర్ కల్లా మనం పనులు అక్కడ స్టార్ట్ చేయాలి, తిరిగి స్టార్ట్ చేయాలి. సీజన్ మనకి మళ్ళీ వర్షాకాలం వచ్చే ముందే చాలా వరకు కూడా అక్కడ ఉన్నటువంటి కన్స్ట్రక్షన్ మనం స్టార్ట్ చేసి ప్రోగ్రెస్ను మనం ముందుకు నడిపించాలనే ఆలోచనతో chandrababu నాయుడు గారు కూడా పెద్ద ఎత్తున ఆ యొక్క ప్రాజెక్టు మీద కూడా మళ్ళీ తిరిగి దృష్టి పెట్టడం వల్లే ఇవన్నీ కూడా సాధ్యమయ్యాయని కూడా ఈరోజు గర్వంగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.